నమస్తే, welcome to our channel. Andhra Pradesh ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తన సొంత నియోజకవర్గంలో కుప్పంలోనే రైతులకు యూరియా ఇవ్వనటువంటి పరిస్థితి. ఇక అచ్చెన్నాయుడు కూడా తన నియోజకవర్గంలో రైతుల సమస్యలు పట్టించుకోవట్లేదు, యూరియా కూడా ఇవ్వట్లేదు అంటూ జగన్మోహన్ రెడ్డి వాళ్ళని ఉద్దేశించి మాట్లాడారు. మరి ఇదంతా కూడా చేస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు రాక్షసుడా అంటూ కూడా ఆయన మాట్లాడారు. అంతేకాకుండా వాళ్ళిద్దరిని కూడా బాగా దూకండి అంటూ జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి కామెంట్స్ని ఏ విధంగా చూడాలి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ డివి శ్రీనివాస్ గారు. నమస్తే సార్.
నమస్తే.
జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ ఈరోజు చూసుకున్నట్లయితే ఫ్రస్ట్రేషన్ కనిపిస్తుంది సార్. మరి మూడు అంశాలపైన మాట్లాడతానంటూ రైతు సమస్యల గురించి, సూపర్ 6 సూపర్ ఫ్లాప్ అని, మెడికల్ కాలేజెస్ గురించి ఏవో మాట్లాడారు సార్. మరి చంద్రబాబు నాయుడు గారు అచ్చెన్నాయుడు గారిని ఉద్దేశించి వాళ్ళ సొంత నియోజకవర్గాల్లోనే రైతు సమస్యలు పట్టించుకోవట్లేదు, యూరియా ఇవ్వట్లేదు అంటూ వాళ్ళని, ఇంకా చంద్రబాబు నాయుడు గారు ఎంత దుర్మార్గుడు అంటే మొత్తం మెడికల్ కాలేజెస్ని కూడా ప్రైవేటీకరణ చేశారని చెప్పి అంటున్నారు. అంతేకాకుండా ఎవరో ఒక విలేకరు ప్రతిపక్ష హోదా గురించి మాట్లాడితే నేను అసెంబ్లీకి వెళ్తే ఇంత టైం ఉంటుందా, ఇప్పుడైతే ఇక్కడ సుదీర్ఘంగా మాట్లాడాను అన్నట్టు చెప్పినటువంటి పరిస్థితి. ఈ ప్రెస్ మీట్ మొత్తాన్ని కూడా ఏ విధంగా చూడాలంటారు?
అంటే ఫన్ లేకపోతే ఫ్రస్ట్రేషన్. అంటే సినిమా చూపిస్తున్నాడా? Fun and frustration cinema. Jaganmohan Reddy ఒకటన్నా నిజం చెప్పాడా? అన్నీ అబద్ధాలేనా? అంటే నిజం చెబితే తల 1000 వక్కలవుద్దని శాపం ఉందా? అందుకే నిజం చెప్పడా? ఎవరు బావిలో దూకాలి? ఆయన్ని 164 సీట్లతో ఆయన ముఖ్యమంత్రి చేశారు. గతంలో ఎప్పుడూ లేనంత మెజార్టీ ఇచ్చారు. 164 సీట్లతో ముఖ్యమంత్రి అయినాడు బావిలో దూకాలా? నీ నియోజకవర్గంలో నీ జడ్పీటీసీ డిపాజిట్లు పోయినాడు బావిలో దూకాలా? అంటే జగన్మోహన్ రెడ్డి బావిలో దూకాలి, కాకపోతే చంద్రబాబుని దూకమంటాడు, అచ్చెన్నాయుడిని దూకమంటాడు. అది అతని ఫ్రస్ట్రేషన్. జగన్మోహన్ రెడ్డి ఫ్రస్ట్రేషన్ పులివెందుల్లో డిపాజిట్లు పోయాయి అన్న ఫ్రస్ట్రేషన్ కనపడతాను. ఇప్పుడు రైతుల గురించి అసలు అతను మాట్లాడే అర్హత అతనికి ఉందా? ఇప్పుడు యూరియా కొరత లేదని మనం అన్నాం, ఉంది. దేశం మొత్తం యూరియా కొరత ఉంది. వేరే రాష్ట్రాల్లో ఎలా ఉంది, ఆంధ్రప్రదేశ్లో ఎలా ఉంది? ఇవాళ రైతులు దాని మీద చర్చ. ఇప్పుడు తెలంగాణలో కొట్టుకుంటున్నారు, తెలంగాణలో యూరియా ఇవ్వటం లేదు, ఆంధ్రప్రదేశ్కే మొత్తం యూరియా ఇస్తున్నారని అక్కడ సీఎం విమర్శిస్తున్నాడు. కర్ణాటక, ఇతర రాష్ట్రాలు ఇప్పుడు 1,00,000 టన్నుల యూరియా పంపిణీ చేసేశారు ఆల్రెడీ. ఇంకొక 80,000 టన్నుల యూరియా సిద్ధంగా ఉంది. చంద్రబాబు వెంటనే ఫోన్ చేశాడు. కేంద్ర మంత్రికి ఫోన్ చేయగానే 47,000 టన్నుల యూరియా వచ్చింది. కాకినాడ మీరు అక్కడ లోడు వచ్చింది, మీరు తీసేసుకోండి అని చెప్పారు.
అంటే ఇప్పుడు సమస్యని చంద్రబాబు ఎలా పరిష్కరిస్తున్నాడు, నువ్వు ముఖ్యమంత్రిగా ఎలా పరిష్కరించావు? నీ హయాంలో సమస్యలు లేవా? నువ్వు ఈ స్పందన తీసుకున్నావా?
జగన్మోహన్ రెడ్డి చెప్తున్నారు మా హయాంలో ఏ రోజైనా సరే రైతు కంట నీరు చూసామా అంటున్నారు. మరి గడిచిన 5 ఏళ్ళు కూడా రైతు సమస్యలు ఎక్కడా లేవా సార్? అంతా బాగానే ఉందంటారా, ఏమంటారు?
అరే రైతు కంట కన్నీరు చూసామా? కన్నీరు పెట్టని రైతు ఎవరున్నారు? జగన్ హయాంలో అసలు రైతులకు అతను చేసిన మోసం, స్కీముల్లో స్కాములు, రైతు భరోసా అని చెప్పి 30,000 కోట్లు రైతులకు మోసం చేశాడు. ఒక్కొక్క రైతుకి జగన్ ఆ ఒక్క స్కీమ్లో మోసం ఎంత? 6,000 రూపాయలు. కేంద్రం ఇచ్చేది కాకుండా 13,500 ఇస్తానని కేంద్రం ఇచ్చేది నొక్కేశాడు. అరే ఇప్పుడు దస్తావేజులు ఎవరి దగ్గర ఉండాలి? రైతు దగ్గర ఉండాలా, జగన్మోహన్ రెడ్డి దగ్గర? అంటే రైతు దగ్గర జెరాక్స్ ఉంటుందంట, ఒరిజినల్స్ జగన్మోహన్ రెడ్డి దగ్గర ఉంటాయి. రైతులకి జగన్ ఏం చేశాడు అంటే చెప్తున్నాను అనమాట. రైతుల పొలాల్లో సర్వే రాళ్ల మీద జగన్ ఫోటోలు, పాస్ పుస్తకం మీద జగన్ ఫోటోలు. అది జగన్ పొలమా రైతు పొలమా అంటే రైతుల పొలాలన్నీ జగన్మోహన్ రెడ్డి కబ్జా. 13 లక్షల ఎకరాల పొలాలు కబ్జా చేశారు. ఈ కబ్జా కోరు రైతు మీద మొసలి కన్నీరు, రైతు కన్నీరు పెడుతున్నాడు అంటాడు. అంటే ఇప్పుడు ఒకటి, జగన్మోహన్ రెడ్డి ఇవాళ రైతు పేరు ఎత్తి మాట్లాడుతున్నాడంటే, యూరియా గురించి మాట్లాడుతున్నాడంటే ఆర్బీకేలు అంట, రైతు భరోసా కేంద్రాలు, మొత్తం ఎరువులన్నీ ఎవరెత్తిపోయారు ఆ రోజు? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు. అతను ఏమంటున్నాడు, 7,860 కోట్లు పెట్టి కొన్నాడంట మార్కెట్ స్థిరీకరణ నిధి. అంతకన్నా పచ్చి అబద్ధం ఇంకోటి ఉందా? అసలు మార్కెట్ స్థిరీకరణ నిధి, మార్కెట్ ఇంటర్వెన్షన్ స్కీమ్ పెట్టిందే చంద్రబాబు, ఇన్పుట్ సబ్సిడీ ఇచ్చిందే చంద్రబాబు. దేశంలో అంతకుముందు ఎప్పుడు ఏ రాష్ట్రంలో ఇన్పుట్ సబ్సిడీ అనేది లేదు. ఫర్ the first time రైతుకి ఇన్పుట్ సబ్సిడీ ఇవ్వాలి అని ఒక ఇవ్వటం ప్రారంభించిందే ముఖ్యమంత్రిగా చంద్రబాబు అనమాట. డ్రిప్ ఇరిగేషన్ తెచ్చిందే Chandrababu. Sprinkler irrigation, drip irrigation 90% subsidy పైన మరి రైతులకి ఇచ్చారు. నువ్వేం చేశావు? రద్దు. డ్రిప్ ఇరిగేషన్ రద్దు చేశాడు. 1,00,000 రూపాయలు అతను డ్రిప్ వేసుకుంటే రైతు 90,000 గవర్నమెంట్ ఇచ్చుద్ది, 10,000 రైతుది. అట్లాంటి స్కీమ్ ఎవరన్నా రద్దు చేస్తారా?
ట్రాక్టర్లు పంపిణీ చేశాడు చంద్రబాబు. దగ్గర దగ్గర 18,000 ట్రాక్టర్లు పంపిణీ చేశాడు. ఒక్కొక్క ట్రాక్టర్ పంపిణీకి రైతుకి 5 లక్షలు 6 లక్షలు సబ్సిడీ. ఆ రైతు రథం అనే స్కీమ్ రద్దు చేసి పారేశాడు. అసలు చెప్తున్నా, రైతు ద్రోహిగా జగన్మోహన్ రెడ్డి రైతు ఓట్లు ఏమయ్యాయి అన్నాడు. ఆ రోజు ప్రెస్ మీట్ పెట్టి ఓడిపోయిన రోజు నేను 54 లక్షల మంది రైతులకు బటన్లు నొక్కా, ఆ ఓట్లు ఏమైనాయి అంటే ఎందుకు వేస్తారు ఓటు నీకు? వాళ్ళ భూమి ఎత్తుకుపోయావు, వాళ్ళ కడుపు కొట్టావు, వాళ్ళకు బాకీలు పెట్టాడు. ధాన్యం 1650 కోట్లు ధాన్యం కొని 9 నెలలు అయినాయి వాళ్ళ డబ్బు. ఇప్పుడు 24 గంటల్లో ధాన్యం కొన్న డబ్బులు వాళ్ళ ఖాతాల్లో పడిపోతున్నాయి. ఈ క్రాప్ రద్దు చేశాడు చంద్రబాబు అనే ఏదో అంటున్నాడు. అసలు ఆ సిస్టమ్ తెచ్చిందే ఆయన. అంటే జగన్మోహన్ రెడ్డి ఇవాళ మెడికల్ కాలేజీలో ఏదో ఇందాక మాట్లాడుతూ ఏమన్నాడు, బయట నుంచునంట పైకి చూసి ఆహా అనాలా, ఏది మొండి గోడలు చూసి 17 మెడికల్ కాలేజీలు కట్టానన్నాడు. 8,400 కోట్లు. 8,400 కోట్ల బడ్జెట్కి జగన్ ఎంత ఖర్చు పెట్టాడు తెలుసా? 400 కోట్లు. 400 కోట్లు 400 కోట్లు ఏడాది ఖర్చు పెట్టుకుంటూ వెళ్తే అవి పూర్తి చేయాలంటే 40 ఏళ్ళు పట్టుది. అంటే వాటి ప్రతిఫలం, వాటి యొక్క ప్రయోజనం 40 ఏళ్ళు ప్రజలకు అందకూడదా? ఇప్పుడు అది పీపీపీ మోడల్లో పెట్టారు, ప్రైవేటీకరణ చేస్తున్నాడు అంటాడు. అంటే పీపీపీ అంటే ఏదో, ప్రైవేటీకరణ అంటే ఏదో కూడా అతనికి తెలియదు. ఇతను 5 ఏళ్ళు ముఖ్యమంత్రిగా చేశాడు. అసలు ఏంటి జగన్మోహన్ రెడ్డి, నువ్వు పరిపాలకుడిగా నువ్వు అసలు కనీసం పట్టు సాధించావా పాలన పైన? కూటమి ప్రభుత్వం అధ్వాన్న పాలన అంటున్నాడు. ఏది అధ్వాన్న పాలన? తల్లికి వందనం బ్రహ్మాండంగా మరి 10,000 కోట్లు ఇచ్చారు, అధ్వాన్న పాలన జగన్ దృష్టిలో. ఇప్పుడు రైతు ఇప్పుడు ఏంటిది, అన్నదాత సుఖీభవ డబ్బులు వేసేసారు, అధ్వాన్న పాలన ఇతని దృష్టిలో. ఇవాళ మరి ఉచిత బస్సు ఇచ్చారు మహిళలకి, ఏ పాలన? అధ్వాన్న పాలన. అంటే జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు 10 లక్షల కోట్ల పెట్టుబడులు తెచ్చారంట చంద్రబాబు. అందులో 6 లక్షల కోట్లు ఏమో మరి గ్రౌండ్ అవుతున్నాయి, 6 లక్షల మందికి ఉపాధి వస్తుంది. లోకేష్ మరి మెగా డిఎస్సి పెట్టాడు. రేపు 19వ తారీఖు మెగా సభ అంట. అంటే ఇప్పుడు ఈ 16,345 మంది టీచర్లు ఉన్నారు కదా, వాళ్ళకి సీఎం చేతుల మీదుగా అపాయింట్మెంట్ లెటర్స్, పెద్ద మెగా సభ పెడుతున్నారు. ఏ పాలన?
జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్షం అధ్వాన్న ప్రతిపక్షం. శాసనసభకి ఎగ్గొట్టే పక్షాన్ని ఏమంటాం చెప్పు? అసెంబ్లీ ఎగ్గొట్టే పక్షం అధ్వాన్న పక్షం కాదా? ఏమన్నావు నువ్వు ఇంట్రోలో కూడా ఏదో చెప్పావు, ఏంటి వాళ్ళు ఎవరో రిపోర్టర్ అడిగితే
ప్రతిపక్ష హోదా గురించి అడిగితే ఇప్పుడంటే ఇంత సుదీర్ఘంగా మాట్లాడాను, అక్కడ మాట్లాడే ఛాన్స్ ఉండదు, మైక్ ఇవ్వరు అని చెప్పి ఆన్సర్ చెప్పారు సార్.
ఎవరు దూకాలి బావిలో చెప్పు? బావిలో దూకాల్సింది జగన్మోహన్ రెడ్డి కాదా? అసెంబ్లీకి వెళ్ళకపోతే బావిలో దూకాలి. ఇది మనమనే మాట కాదు, జనం అనే మాట అన్నమాట. ఇప్పుడు దమ్ముంటే హోదా ఇయ్యండి అంటున్నాడు, దమ్ముంటే నాకు మైక్ ఇయ్యండి అంటాడు, దమ్ముంటే సభకెళ్ళు, ఎందుకు భయపడుతున్నావు? భయపడేవాడికి నీకు పార్టీ ఎందుకు, రాజకీయం ఎందుకు? నువ్వు చెప్పావా ప్రజలకి నాకు ఓటు వేయకపోతే నేను అసెంబ్లీకి వెళ్ళను, నేను ముఖ్యమంత్రి కాకపోతే అసెంబ్లీకి వెళ్ళను అని కనుక నువ్వు ఆ రోజు చెప్పుంటే వేసేవాళ్ళ ఈ 11 సీట్లన్నా నీకు వచ్చాయా? ఇవాళ జగన్మోహన్ రెడ్డిలో ఆ ఫ్రస్ట్రేషన్ ఏ స్థాయికి వెళ్ళిందంటే, చంద్రబాబు నువ్వు మనిషివా పశువా, నువ్వు రాక్షసుడువా అనేటట్టుగా ఉంది. ఎవరు రాక్షసుడు, ఎవరిది రాక్షస పాలన? జనం చెప్పారు. జనంది తప్పు లేదు కదా, నీకు ముఖ్యమంత్రి అవకాశం ఇచ్చారు, 151 సీట్లు ఇస్తే వాళ్ళ నెత్తినెక్కి పిండి కొట్టారు. ఎస్సీల నెత్తినెక్కి పిండి కొట్టాడు, బీసీలు, ఎస్టీలు, ముస్లింలు. అందుకు కదా నిన్ను నాలుకేసి కొట్టింది. ఇప్పుడు ఒకటి మాత్రం వాస్తవం, ఏది? జగన్ ప్రెస్ మీట్ అనంగానే అది ఫన్ మీట్, అది ఫ్రస్ట్రేషన్ మీట్, అది ప్రెస్ మీట్ కాదనమాట. ఈ ప్రెస్ మీట్లో చెప్పింది అసెంబ్లీకి వెళ్ళి చెప్పచ్చు కదా. అబ్బే అయ్యన్న పాత్రను చూస్తే భయం, రఘురామకృష్ణరాజును చూస్తే భయం. అందుకే మాణిక్యం ఠాగూర్ అన్నాడు ఏమని, అసలు ఇతను అసలు ఫైటరే కాదు, ఇతను ఒక పిరికోడు అన్నాడు.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.
నమస్తే.